అయోధ్యలో కొలువుదీరనున్న రాముణ్ణి చూసేందుకు ప్రపంచం మొత్తం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఈ క్రమంలోనే అయోధ్యలో రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించే సమయంలో గర్భగుడిలో కేవలం ఐదుగురు వ్యక్తులు మాత్రమే ఉండనున్నారు. ఇక అయోధ్య ప్రారంభోత్సవ ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా సాగుతుండటంతో ఆయన కాకుండా మరో నలుగురు వ్యక్తులు కూడా ఆ మహాకృతువులో భాగం కానున్నారు. దీంతో వాళ్ళు ఎవరా అనే ఆసక్తి నెలకొంది. అయోధ్యలో ఈ నెల 22వ తేదీన రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగనుంది. మధ్యాహ్నం 12:22:08 నుండి 12:30:32 వరకు, అంటే 84 సెకండ్ల పాటు ఈ క్రతువును నిర్వహించనున్నారు. అయితే ఆ సమయంలో గర్భగుడిలో మొత్తం ఐదుగురు వ్యక్తులు ఉండనున్నట్లు ఆలయ ట్రస్ట్ తెలిపింది. అందులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం RSS chief Mohan Bhagwat, Uttar Pradesh governor Anandiben Patel, ఆ రాష్ట్ర సీఎం యోగి ఆదిత్యనాథ్, రామ మందిరం ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్ర దాస్ ఉంటారని తెలిపింది. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాతే ఆ కళ్ళగంతలను తొలగించనున్నారు. ప్రాణప్రతిష్ఠ సమయంలో ఆలయాన్ని మూసి ఉంచనున్నారు. రాముడి గర్భగుడిలో కొలువుదీరనున్న స్థానంలో ఉంచే వరకు విగ్రహానికి కళ్ళగంతలు ఉంటాయి. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాతే ఆ కళ్ళగంతలను తొలగించనున్నారు. ముందుగా శ్రీరాముడి కళ్లకు కట్టిన గంతలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెరవనున్నారు. ఆ తరువాత అద్దంలో రాముణ్ణి తన విగ్రహాన్ని చూపించడంతో ఈ కార్యక్రమం పూర్తి కానుంది.
ఈ ఘట్టం అనంతరం హారతి ఇవ్వనున్నారు. తర్వాత 3 బృందాల ఆచార్యులు పూజలు నిర్వహిస్తారు. మొదటి బృందానికి స్వామి గోవింద్ దేవగిరి మహారాజ్, రెండవ బృందానికి శంకరాచార్య విజేంద్ర సరస్వతి, మూడో బృందానికి కాశీ పండితుల నేపథ్యంలో పూజలు జరగనున్నాయి. ఇక అయోధ్య ప్రారంభోత్సవానికి దేశ విదేశాల నుంచి అతిథులు తరలిరానున్నారు. మొత్తం 55 దేశాలకు చెందిన 10 మందికి పైగా ప్రముఖులు హాజరు కానున్నారు. ఇక దేశవ్యాప్తంగా దాదాపు 11,000 మందికి రామమందిర ప్రారంభోత్సవ సందర్భంగా ఆహ్వానాలందించారు.